హలో ఫ్రెండ్స్, ఫస్ట్ నా రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య వెంటనే వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న అమ్మ ఆద్య అని చెప్పి అంటూ ఉంటే ఆద్య అంటుంది, మిమ్మల్ని చూడాలి, ఎక్కడున్నారు నాన్న మీరు అని అంటూ ఉంటే నేను ఇక్కడ అని అంటూ పక్కనే వేరే అతనితో ఇలా అడుగుతూ ఉంటాడు కిషోర్. ఇది ఏ ఊరండి అని అడిగితే పురంధరపురం పూలబావి తోట దగ్గర అని చెప్పండి అని అంటూ అతను చెప్తాడు. ఇక అప్పుడే కిషోర్ చెప్తూ ఉంటాడు ఆద్యతో, పురంధరపురం పూల తోట దగ్గర ఉన్నానమ్మా అని చెప్తాడు. చెప్తే ఆద్య అంటుంది, సరే మీరు అక్కడే ఉండండి నాన్న, నేను మిమ్మల్ని కలవటానికి వస్తున్నాను, మీరు అక్కడే ఉండండి అని అంటూ ఆద్య చెప్తుంది. సరే అమ్మా తొందరగా రా అని చెప్పి అంటూ కిషోర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య సరే అని ఆటోలో వెళ్తూ ఇక జానకితో మాట్లాడదామని ఇంకా జానకితో మాట్లాడుతూ ఉంటుంది. జానకి అమ్మ ఆద్య ఎక్కడున్నావమ్మా అని అంటూ ఉంటే ఇక నాన్న నాన్న ఫోన్ చేశారు పెద్దమ్మ, నాన్న దగ్గరికి వెళ్తున్నాను అని అంటూ చెప్పగానే నాన్న ఫోన్ చేశారా, ఎక్కడున్నారంటమ్మా అని అంటూ జానకి అడుగుతూ ఉంటుంది. అప్పుడు వెనక నుంచి జానకి మాట్లాడుతూ ఉండటం పార్వతి వింటూ ఉంటుంది. అప్పుడు ఆద్య చెప్తుంది, పురంధరపురం పూలబావి తోట దగ్గర ఉన్నారంట పెద్దమ్మ అని ఆద్య చెప్పగానే ఇక అప్పుడే జానకి పురంధరపురం పూలబావి తోట దగ్గర అక్కడెందుకున్నారమ్మా అని అడుగుతుంది. ఆ మాట విన్న పార్వతి ఇంకా వెంటనే చారుకి ఫోన్ చేస్తుంది. చారు ఇలా ఫోన్ మాట్లాడటానికి ఇంకా చెప్పు పిన్ని అని అంటూ కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడు ఆద్య ఇలా వెళ్తూ ఉంటుంది కదా ఆటోలో. ఇక ఆ విషయం విన్న పార్వతి చారుతో మాట్లాడుతుంటే చారు చెప్పు పిన్ని అని అడిగితే పార్వతి అంటుంది, అది కిషోర్ పూల బావి తోట దగ్గర పురంధరపురంలో ఉన్నాడంట అని చెప్తుంది. అది నాకు తెలిసింది, ఆద్య వాళ్ళ నాన్నని కలవటానికి అక్కడ ఉన్నారు కదా అక్కడికి వెళ్తుంది అని చెప్పగానే ఇక ఆ సీక్రెట్ చెప్తామని అని అంటూ పార్వతి అంటుంది. ఆ మాట విన్న చారు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. మరి ఆద్య వెళ్తుంది కదా, ఆద్య కంటే ముందుగానే చారు కూడా వెళ్తుందా, మళ్ళీ కిషోర్ని ఏమైనా చేస్తారా, ఆద్య కలుస్తుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.